రైట్, అందరికీ నమస్కారం. ప్రధానంగా నిన్న మొన్న జరిగిన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ట్విట్టర్ కావచ్చు, లేదా అవినాష్ రెడ్డి గారు మాట్లాడిన తీరుపైన కావచ్చు, ఈ రాష్ట్రంలో మరియు ఇక్కడ కడపలో లేదా పులివెందులో జరిగిన కార్యక్రమాలపైన, కేసులపైన, అన్నిటిపైన కలిసి ఇక్కడ నాతో పాటు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, సుబ్బారెడ్డి, మీ వైస్ ప్రెసిడెంట్ సుబ్బారెడ్డి,
అమర్నాథ్.
అమర్నాథ్ రెడ్డి, ఎవరున్నారు, చాలామంది పాలు చాలామంది ఉన్నారు ఇక్కడ.
యువమోర్చా జిల్లా అధ్యక్షులు.
సబ్జెక్టు పరంగా ప్రధాన అంశం, 5 దినాల కిందట నేను ఒక కామెంట్ చేసిన, చావును దృష్టిలో పెట్టుకోవడము, జగన్ రెడ్డి రావడము, ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చిపోవడం. అందులో ముఖ్యంగా అరటి తోటల పైన నేను కడప ఎమ్మెల్యే గారు మాధవిరెడ్డి మరియు శ్రీనివాసరెడ్డి సమక్షంలో కూడా మా భూపేష్ రెడ్డి నాడు ఆ రోజు చెప్పిన మాట, అంతకుముందు ఎప్పుడో జనవరి 13వ తేదీ నాడు జనవరి 13వ తేదీ నాడు వాళ్ళ ఇంట్లో ఒక డాక్టర్ చనిపోయినాడు, అభిషేక్ రెడ్డి. అప్పుడు వచ్చినాడు, ఒక స్టేట్మెంట్ ఇచ్చినాడు, నేను 2-3 నెలల్లో ప్రభుత్వం పడిపోతుంది, నేను మళ్ళీ సీఎం అవుతా 30 ఏళ్ళని. మొన్న వచ్చినాడు 5 దినాల కిందట. అసలు దాన్ని దృష్టిలో పెట్టుకొని అవినాష్ రెడ్డి అంటాడంట, అసలు జగనన్న వచ్చే చూసి అధికారులు పరిగెత్తినారు, ప్రకటన చేశారని. అంటే మాకందరికీ ఏమన్నా మేము దైవాంశ సంభూతులమా? వాళ్ళ ఇంట్లో శేఖర్ రెడ్డి అనే అతను చనిపోతాడని, జగన్ రెడ్డి వస్తాడని, దాన్ని దృష్టిలో పెట్టుకొని అధికారులు అరటి తోటలకు పరిశీలనకు పోయినారని ప్రకటన చేశారని. అంటే అంత గొప్ప మమ్మల్ని బాగానే అబ్జర్వేషన్ చేశాడు. వాళ్ళ ఇంట్లో గుండెపోటును కూడా కనుక్కునేంత సామర్థ్యం ఉందని వాళ్ళకి అది అలవాటు. మామూలుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని కొత్తగా లేటెస్ట్ ప్రపంచం అంతా వచ్చింది, ఏఐ. ఈడ A8, ఇతను AI A8, artificial intelligence పక్కకు పోయింది. అవినాష్ రెడ్డి గారు A8. అసలు వాళ్ళకు అలవాటు మయసభ, ఉన్నది లేనట్లు లేనిది ఉన్నట్లు చెప్తే మయసభ. గతంలో భారతంలో అక్కడ నీళ్ళు ఉంటాయంటారు, చూస్తే దుర్యోధనుడు కాళ్ళు పెడితే నీళ్ళు ఉండవు, నీళ్ళు లేవనుకోని కాళ్ళు పెడితే నీళ్ళు ఉంటాయి. దానికే పెద్ద తతంగం జరిగింది దుర్యోధనుడు మయసభలో. అట్లాగా గుండెపోటు వాళ్ళే అంటారు, గుండెలో పోటు అంటారు, కోడికత్తి కేసు అంటారు. నేను ఎప్పుడు కోడికత్తి కేసుకు వైజాగ్ పోయినానో అది ఎట్లా జరిగిందో నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ తెలిపింది, శ్రీనివాస్ అనే పిల్లకాయ ద్వారా జరిగింది, వాళ్ళ తతంగమే అని. ఇది వివేకానంద రెడ్డి జరిగింది, సిబిఐ ఎంక్వైరీ జరిగింది. ఇప్పుడు లేటెస్ట్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక అఫిడవిట్ సుప్రీంకోర్టులో ప్రొడ్యూస్ చేసినారు, అవినాష్ రెడ్డికి అన్ని రకాలుగా తెలుసు అని. మామూలుగా ఒక సబ్జెక్ట్ ఉంది, గూని ఉంటుంది ఒకతనికి, పక్కన గాలి వస్తుంది, తోపుడు గాలి. గూని వాడు తోపుడు గాలితో బోలబడినాడని ముందుగానే జగన్ వీక్ అయినాడు. ఈ అవినాష్ రెడ్డి తోడు, వీళ్ళ పాత్ర, ఇద్దరి పాత్ర వలన ఘోరాతి ఘోరమైంది. పులివెందులో విచారిస్తే పాడా ఫండ్స్ 800 కోట్లు. ఎంత? 800 కోట్లు ఎడాపెడా ఖర్చు పెట్టినారు. ఎక్కడైనా ఖర్చు పెడితే మంచితనము లేదు వాళ్ళ దగ్గర. పులివెందులకు మంచినీళ్ళు ఇవ్వలే, పోలవరం ప్రాజెక్టు కట్టలే, ఇక్కడ నీళ్ళు వచ్చినాయి పైడిపాలానికి, పైన చిత్రావతి నదికి. చిత్రావతి నీళ్లు కిందికి చేరలే, త్రాగు నీళ్లు పట్టించుకోరు. 24 వార్డులు ఉన్నాయి పులివెందులలో. అసలు ఆయన ఏమంటాడు, అసలు ఆయన చెప్పిన ప్రకారము ఆధ్యాత్మికత లేదంట.
ఆయన ఆచరణాత్మకము లేదు, అభిమానము లేదు, ప్లస్ కొత్తదనం ఆధునీకరణ లేదు జగన్ రెడ్డికి. ఎప్పుడైనా ఎత్తుకో ఒకే పాట. నేను అంతకుముందు అన్నాడు, నువ్వు why not 175, నేనే 30 ఏళ్ళని. అవి ఇప్పుడు లాస్ట్కు 11కు దిగినాయి. మళ్ళీ ఇప్పుడు మొదలుపెట్టాడు, మళ్ళీ నేనే అని. నువ్వే నేను, మేము ఇక్కడ టోటల్గా కూటమింది, జమిలి ఎలక్షన్ రాబోతున్నాయి, మళ్ళీ జమిలిగా పోటీ చేయబోతున్నాం. ఉద్ధవ్ స్వామి మాకు జమిలి ఎలక్షన్ అని ముత్తుకుంటారు ప్రతిపక్షాలు. ఎందుకు? మళ్ళీ బీజేపీ అధికారంలోకి వస్తుందని. ఇక్కడ కలిసి పోటీ చేస్తాం. ఇక్కడ మళ్ళా తిరిగి మొన్న వచ్చిన 11 సీట్లు కూడా రాకుండా చేసే బాధ్యత మాది. కారణం అభివృద్ధి జరిగి తీరుతుంది. ఇది వికసిత భారత్ అని మా ప్రధానమంత్రి మోడీ గారు కూటమి తరఫున చెప్తున్నాడు. వికసిత ఆంధ్రప్రదేశ్, వికసిత కడప, వికసిత జమ్మలమడుగుకు సంబంధించి వికసిత జమ్మలమడుగు, వికసిత కమలం కూడా. నేను అసెంబ్లీలో సైతం మాట్లాడినా, వికసిత కమలం జరుగుతుంది. జగన్ రెడ్డి నీకేం తెలియదు, నీవు కేసుల్లో ఇరుక్కొని, నీ కుటుంబ సభ్యులు ఇరుక్కొని, మీకు తెలియదా మీ ధర్మసాక్షిగా వివేకానంద రెడ్డిని చంపినామని ఆ రోజు మేము. సునీత ఏమంటుంది, మా అన్న వలన అని. వీళ్ళు ఏమంటారు, రాజశేఖర్ సునీత అంటారు. అంటే మీరు మీరు కొట్లాడుకొని తెచ్చి మా మీదకి వచ్చారు. కోడికత్తి కేసు డ్రామా అన్నాడు, ఆచరణాత్మకం లేదు. కాశిరెడ్డి నాయన పైన మేము ఢిల్లీకి పోయినాం. పురంధేశ్వరి గారి సమక్షంలో 5 హెక్టార్లు అంటే 13 ఎకరాలు ఇచ్చేదానికోసం నేను స్వయంగా మొన్న పోయినా 3 రోజుల కిందట. చూసినాం కూడా, పత్రికలో మాట్లాడిన ఆ రోజు కూడా టీవీల ముందర విజయమ్మ గారు కూడా వచ్చారు. ఆచరణాత్మకంగా జరగాల, అద్వితీయంగా జరగాల. అంటే ఏ విధంగా నన్ను మాట్లాడినాడట, ఏదో ఆయన 5 రోజుల పాటు అందుబాటులో ఉండడు, జూదా మారుతుంటాడు, వచ్చి 2 రోజులని. ఏంది నీది? నాది అంత పెద్ద గొప్ప సమస్యనా? నేను 5 రోజులు కనపడడం లేదా? నేను ఇక్కడ ఈ 9 నెలల్లో 10 సార్లు పెట్టినా ఇక్కడే మీటింగ్, ఇదే ఆర్ఎన్బిలో. నేను అసెంబ్లీలో రోజు అటెండ్ అయినా, జగన్ రెడ్డి మనుషులు ఎవరు అటెండ్ కాలే. అవినాష్ రెడ్డి ఏ రోజు చూసి చదవడం తప్ప, సందేశము తప్ప మాట్లాడే సందర్భం ఉందా? అప్పుడు ఇప్పుడు 11వ సంవత్సరం ఆయన ఎంపీ, అతని బతుకు మాట్లాడేది కూడా రాదు. కేసులో ముద్దాయి, ఎంతమందినో అయిపోచేసినారు, వరుసగా సీక్వెన్స్ చనిపోతారు మనుషులు. ఏం సాధించినావు? 800 కోట్లు పాడా ఫండ్స్ వాడి పనులు చేయరు, వాళ్ళకు బిల్లులు ఇవ్వరు. నేను ఇప్పుడే చెప్పిన, ఇరిగేషన్ వాటర్ తారు, ఇరిగేషన్ వాటర్తో పాటు డ్రింకింగ్ వాటర్ కూడా తీసుకురారు. పనులు పూర్తి కాలే, ముత్తుకుంటారు పాడా ఫండ్స్ చేసిన వాళ్ళు.
ఈ జిల్లాకు ఏం చేసినావు? ఇప్పుడు మా గౌరవ ముఖ్యమంత్రి గారు పీపీపీ ప్రాజెక్టు రేపే అమరావతిలో project start. Public private people's partnership. నియోజకవర్గానికి ఒక బస్సు చొప్పున మేము జమ్మలమడుగు నుంచి కడప నుంచి ప్రతి ఒక్కరు పంపుతున్నాం బస్సు. నేనైతే అదనంగా రెండో బస్సు పంపుతున్నా, ఎందుకు తెలుసుకొని రావాలని. మాకు జేఎస్డబ్ల్యూ ఫ్యాక్టరీ పైన సీఎం గారు, మీరందరూ ఇక్కడ ఎవరో మొన్న మార్క్సిస్ట్ పార్టీ తరఫున ఒక ఆయన మాట్లాడినాడు, కడపకు స్టీల్ ఫ్యాక్టరీ రాదా అని. జేఎస్డబ్ల్యూ ఫ్యాక్టరీ రాబోతుంది చెప్పినాడు సీఎం గారు, మొదలు పెట్టబోతున్నాం. ఇది ప్రపంచంలోనే పెద్ద ఫ్యాక్టరీ, స్టీల్ ఫ్యాక్టరీలో నెంబర్ 1 ఆ జేఎస్డబ్ల్యూ రాబోతుంది. గండికోటకు జమ్మలమడుగులో 80 కోట్లతో సాస్కీ ఫండ్స్. సాస్కీ అనే పదం తెలుసా వాళ్ళిద్దరికీ? జగన్ రెడ్డిని, అవినాష్ రెడ్డిని, ఇంకా వాళ్ళ తరపున వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నిన్న కూడా రామగోవిందరెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్ ఏకగ్రీవం అయినాడు. సాస్కీ ఫండ్స్ పేరు చెప్పమనండి. Special assistance for the states capital investment దాని పేరు. దాని కింద 50 ఏళ్ల పాటు అప్పు అడగకూడదు. ఆ తర్వాత ఈ పికప్ అయిన తర్వాత వడ్డీ లేని రుణం ఆ రోజు కట్టాలి. అది సాస్కీ ఫండ్స్. పూర్వోదయ అంటే పేరు చెప్పమనండి. ఏంది పూర్వోదయ అని? ఆస్పిరేషన్ డిస్ట్రిక్ట్ అంటే పేరు చెప్పమనండి. ఏం చెప్పరు? మంచితనం లేదు, మంచి నీళ్ళు ఇవ్వరు. ఎప్పుడు మామూలుగా ఒక ఎప్పుడో ఎవరికో కాళ్ళు లేవంట, నేను లేచే తంతా, నేను లేచే తంతా అన్నాడంట. లేపినట్టు ఉంటే కాళ్ళు, నువ్వు వచ్చేదే సచ్చేదే అంట. 30 ఏళ్ళు ఇదేనా? మాట్లాడు, రాజకీయం చేయి. మీరు పైసా మీ ఇంట్లో నుంచి బయట పోకూడదు. మామూలుగా ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ప్రతి ఒక్కరము భాగస్వామ్యం కావాలా. గురజాడ అప్పారావు గారు చెప్పినారు, సొంత మేలు కొంత మానేని. జీసస్ క్రీస్తు చెప్పినాడు, దశమ భాగము సాయం చేయమని. అల్లా చెప్పినాడు, మీరు కూడా డబ్బు సంపాదించి వడ్డీ లేని రుణం తోటి స్నేహితులకు ఇవ్వమని. హిందూ పవిత్రత ప్రతి ఒక్కరు చెప్పినారు, సాయం చేసేది గొప్ప అని. సంపాదించేది సుఖానికే, కానీ సాయం చేస్తేనే సంతోషం ఉండేది. ఓన్లీ డబ్బు సుఖం మాత్రమే, సాయం మాత్రమే సంతోషం. అందరము చేతనంతా సాయం చేయాలా. రాజకీయాలు ఉండే మేము ప్రతి పేద ప్రజలు బాగుపడాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగాల. ఎన్ని స్కీములు సెంట్రల్ గవర్నమెంట్ పెట్టినది కనుక్కోవచ్చు. జన్ధన్ ఖాతా ఏమొచ్చిందని 3 సార్లు 500 రూపాయలు ఉచితం. ఎన్ఎల్ఎం అని ఉంది, నేషనల్ లైవ్ స్టాక్ మిషన్. మేమే జమ్మలూరులో ఎన్నో ఇప్పించిన స్కీమ్. 50% పొట్టేళ్ళు కానీ పశువులు కానీ పెడితే 20 లక్షల, 40 లక్షల, 60 లక్షల, 80 లక్షల, కోటి రూపాయల, 10 కోట్ల, సగం స్పాన్సర్, సగం సెంట్రల్ గవర్నమెంట్. స్టార్టప్ ఫండ్స్ పెట్టినారు. 20 కోట్ల వరకు చదువుకునే డిగ్రీ చదువుకునే పిల్లలకు 20 కోట్ల వరకు ఎలాంటి షూరిటీ లేకుండా.
PMEGP scheme పెట్టినారు, 1056 ఎకరాలకు 35% సబ్సిడీ, 8వ తరగతి చదివింటే చాలు. ముద్రా లోన్ పెట్టినారు, ఇంతకుముందు 10 లక్షలు, ఇంతకుముందు 5 లక్షలు, ఇప్పుడు 10 లక్షలు ఉంటే దాన్ని కూడా 20 లక్షలు చేసినారు. ఈ స్కీములు తెలుసా? ముద్ర అంటే తెలుసా? జన్ధన్ అంటే తెలుసా? PMEGP అంటే తెలుసా? NLM అంటే తెలుసా? స్టార్టప్ ఫండ్స్ అంటే తెలుసా? స్టాండప్ ఇండియా అంటే తెలుసా? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ రాష్ట్రానికి ప్రత్యేకంగా నిధుల కేటాయింపు. ఇవన్నీ చేయడం నిజమైన రాజకీయం. కాశిరెడ్డి నాయన్ను కాపాడాలా, ప్రతి మతాన్ని కాపాడాలా, ప్రతి ఒక్కరికి. నేను లాస్ట్ ఫైనల్గా చెప్తున్నా, ఇండ్లు ఉండాలి అందరికీ, టాయిలెట్ ఉండాలా, ఇంట్లో గ్యాస్ ఉండాలా, కరెంట్ ఉండాలా, తాగునీళ్ళు ఉండాలా, రేషన్ కార్డు ఉండాలా, ప్లస్ పెన్షన్ 4,000, 6,000, 10,000, 15,000 రూపాయలు పెన్షన్ వాళ్ళ అర్హతను బట్టి. ఇది పెన్షన్ ఉండాలా, జాబ్ కార్డు ఉండాలా, గ్రామీణ ఉపాధి, ఆయుష్మాన్ భారత్ కార్డు మరియు ఎన్టీఆర్ కార్డు, ఏదో కార్డు ఉండాలా ఆరోగ్యం సెట్ చేసిన దానికి. ముందర సిమెంట్ రోడ్డు ఉండాలా, ముందర డ్రైనేజ్ ఉండాలా, నేషనల్ హైవే రోడ్డు ఉండాలా, హాస్పిటల్కి పోతే మందులు ఉండాలా. సీఎం రిలీఫ్ ఫండ్ గతంలో లేదు, ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టినాడు ముఖ్యమంత్రి గారు. మేమే స్వయంగా ఇప్పటికి 500 మందికి పైగా ఇప్పించినాం జమ్మలమడుగులో. 290 రోజులు అయింది, 500 మందికి సీఎం రిలీఫ్ ఫండ్. గతం లేదు, పట్టించుకోలే. ముఖ్యమంత్రి గారి సహాయ నిధి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రాజకీయం చేస్తే అది నువ్వు రాజకీయానికి రావాలని మేమేం వద్దనడం లేదు. రా, welcome, అసెంబ్లీకి రావు, బయట మాట్లాడతావు. అసెంబ్లీ పాయింట్ ఉంది, బయట వచ్చి మాట్లాడవు. ఏదో ఒకటి అట్లొచ్చేది ఇట్లా పోయేది. ముందు మీ కేసులు కాపాడుకోండి, మీ ముద్దాయిలు కాదని నిరూపించండి. మీ సిబిఐ కేసులు, మీ ఈడీ కేసులు, మీ వివేకానంద కేసుల్లో మీరు ముద్దాయిలు కాదని తేల్చండి. ఈ యొక్క కడప జిల్లా పరువు పోగొట్టారు. దేవుని కడప జిల్లా ఆధ్యాత్మికత జిల్లా, మంది ఆధ్యాత్మికత జిల్లా. ఇక్కడ పెద్ద దర్గా ఉంది, ఇక్కడ మరియాపురంలో పెద్ద చర్చి ఉంది, దానులపాడులో తీర్థంకరుడు ఉన్నాడు, గండికోట టూరిజం ఉంది, ఇండస్ట్రీ జోన్ కొప్పర్తికి సెంట్రల్ గవర్నమెంట్ భారీగా 2500 కోట్లతో కొప్పర్తికి స్పాన్సర్ చేసింది. ఇది పారిశ్రామిక వాడగా మారుతుంది. జిల్లాలో అన్ని చోట్ల నేషనల్ హైవేలు పుష్కలంగా జరుగుతున్నాయి. 2027-28కి గాలేరు నగరి పూర్తవుతుంది, గండికోట పూర్తవుతుంది. ప్రతి ఒక్కరికి ఇండ్లు పట్టుబట్టి PMAY కింద ఇప్పిస్తాం. ఇప్పుడు చెప్పమని అన్నీ చేస్తాం. ఇది మీరిద్దరూ మీరు సర్వనాశనం చేశారు రాష్ట్రాన్ని. ఒకవైపు అప్పుల కుప్పలు చేశారు. మన నీతి ఆయోగ్ ఒకటి స్టేట్మెంట్ ఇచ్చింది, ఒక రాష్ట్రము ఈఎంఐ కూడా కట్టలేని పరిస్థితి తెచ్చిన రాష్ట్రం ఏదంటే మన ఏపీ. దానికి కారణం జగన్ రెడ్డి, దాని వెనకాల కారణం అవినాష్ రెడ్డి. తోడు దొంగలు ఇద్దరు అన్నదమ్ములు.
ఏది మీ మంచితనం? ఏది మీ దౌర్జన్యం? ఏది మీ స్టేట్మెంట్లు? రండి, ప్రతి ఒక్కటి సమాధానం చెప్తాం, మీరు ఎదురుగా కూర్చోబెట్టండి. ఇప్పుడు 800 కోట్లతో ఎడాపడా ఫండ్స్కు ఏం జరిగినాయి, ఎక్కడ పోయింది? మొత్తం మీద 60 నెలల్లో ఈ యొక్క జిల్లాలో ఆర్ఎన్బి కానీ పంచాయతీరాజ్ కానీ ఎన్ని రోడ్లు జరిగినాయి? పక్కనే ఎస్సీ ఆర్ఎన్బి, పక్కనే పంచాయతీరాజ్ ఎస్సీ, ఇద్దరిని అడగండి. ఈ యొక్క 290 రోజుల్లో ఎన్ని పనులు జరిగినాయి? కరెంటు ఆ రోజు ఎంత, ఈ రోజు ఎంత పవర్ఫుల్గా ఉందో ఎస్సీ ఎలక్ట్రికల్ ఇక్కడే ఉన్నాడు, కనుక్కోండి. త్రాగునీళ్ళు ఎస్సీ ఆర్డబ్ల్యూఎస్ ఇక్కడే ఉన్నాడు కడపలోనే, కనుక్కోండి. అప్పుడేంది ఇప్పుడేంది అని. అప్పుడు హౌస్ ఏంది, ఇప్పుడు హౌసింగ్ స్కీమ్ ఏం జరుగుతుంది? ఎస్సీ హెచ్సి ఇక్కడే ఉన్నాడు హౌసింగ్ తరఫున, పీడీ హౌసింగ్. డిఆర్డిఏ వాళ్ళని అడగండి, రేషన్ కార్డులు ఏమి, అప్పుడేమి, బియ్యం ఎంత ఇస్తారు ఏమని మీరే కనుక్కోండి. 10 వింగుల్స్, 10 విభాగాలు ఉన్నాయి, మీరు కనుక్కోవచ్చు విలేకరులంతా. ఆ రోజు ఏంది, ఈ రోజు ఏంది, ఇప్పుడు జరగబోయేది ఏంది? ఇంకా జరగబోయేది సూపర్ 6 100% అమలవుతాయి. ఇప్పుడు నిధుల కొరత వలన 2 స్టార్ట్ అయినాయి, 2 రాబోతున్నాయి మే జూన్లో, మళ్ళీ 2 కూడా ఇస్తాం డిసెంబర్ ఆఖరికల్లా. 6 సూపర్ 6 కారణం నువ్వు అప్పు చేసిన దరిద్రం. 100% మొన్ననే కలెక్టర్ల సదస్సులో గౌరవ సీఎం గారు చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ యొక్క ఆలోచన, మేమందరం ఒక ఉమ్మడిగా మళ్ళా జమిలీ ఎలక్షన్ పోటీ చేస్తాం, నీ ఎంపీ స్థానం లేకుండా చేస్తాం, నీ పులివెందుల ఎమ్మెల్యే స్థానం లేకుండా చేస్తాం. ఇది మా బాధ్యత, మా ధర్మ పోరాటం, మా రాజకీయ పోరాటం, ప్రజలకు మేలు చేసే పోరాటం. నీ మాదిరి డూప్ మాట్లాడడం, పని చేసి తీరుతాం. మేము చెప్పబడిన పనులు ఏమి చేయకబడినా మాకు ఎలక్షన్లో ఓటేయాల్సిన అవసరం లేదు, మేమంటూ చేసే వాళ్ళకు ఓటేయాల్సిన అవసరం లేదు. ఇది మీరే సాక్ష్యం, మీరు రికార్డ్ చేసుకోవచ్చు.